నువ్వు అర్హురాలు కాలేకపోయావు. నిన్ను సిద్ధపరచడానికి చేయవలసిన పరిచర్య అక్కడ గమనించాలి. 10 మంది కన్యకలు ఒకే సంఘంలో ఉన్నారు, ఒకే బైబిల్ని కలిగి ఉన్నారు, ఒకే దేవుని కలిగి ఉన్నారు, ఒకే బాప్తిజం పొందారు, ఒకే పాత్రలో చేయించారు ప్రియులారా, ఒకే స్థలంలో ఆరాధించారు. కానీ ఐదుగురు ప్రియులారా పెళ్లి కుమారుడితో కూడా అంతఃపురంలోనికి వెళ్ళిపోయారు. ఐదుగురు ప్రియులారా వెనకపడిపోయారు. పెళ్లి కుమారుడితో పాటు వాళ్ళు వెళ్ళగానే బైబిల్ అక్కడ సెలవిస్తుంది, అంతటా తలుపులు వేయబడెను. ఆ తర్వాత ఈ అక్కలు ఐదుగురు కూడా వచ్చారు. ప్రియులారా, బైబిల్ సెలవిస్తుంది, మీరెవరో నాకు తెలియదు. వీళ్ళెవరో తెలుసా ప్రియులారా? బల్లారాధనలో ప్రియులారా ఆయన్ని జ్ఞాపకము చేసుకోవలసిన సమయంలో ప్రియులారా ఇవేమీ కూడా జ్ఞాపకము లేకుండా హోటల్లో పూరీలాగాను జ్యూస్ పాయింట్లో జ్యూస్ లాగాను తాగేశారు వీళ్ళు. మ్యాక్సిమం మిమ్మల్ని పరలోకానికి తీసుకెళ్లాలని నా సాయశక్తులా ప్రయత్నం చేస్తూ ఉన్నాను నేను. నాకు అంత తెలివి లేకపోయినా, జ్ఞానం లేకపోయినా మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను నేను. ఎలాగా ఈ సంఘాన్ని పరమునకు నడిపించవచ్చు, ఎలాగ వీళ్ళని పరిశుద్ధతలోకి నడిపించవచ్చు. నా మటుకు నేను చూస్తే అంత సామర్థ్యం నాకు ఉన్నట్టుగా అనిపించదు ప్రియులారా. కాబట్టే ప్రభు పాదాల మీద పడి ప్రార్థన చేసి మీ మధ్యకు వస్తున్నాను నేను. నేను ఎప్పుడు మీ మధ్యకు వచ్చేటప్పుడు కథలు, ఉపమానాలు, జోకులు పట్టుకొని రావట్లేదు నేను ప్రియులారా. దేవుని వాక్యాన్ని సంపాదించి మీ దగ్గరకు వస్తున్నాను. ఎందుకంటే ఆ వాక్యమే నిన్ను బలపరిచేది, ఆ వాక్యమే నీలో ఉన్నటువంటి ప్రియులారా చెడుగును తొలగించేది, ఆ వాక్యమే నీలో భయభక్తులు కలగచేసేది, ఆ వాక్యమే నీకు తెలివిని, జ్ఞానాన్ని, వివేచన కలగచేసేది. నా మట్టు నేను అనుకుంటున్నాను, దేవుడు నాకు ఒక అవకాశం ఇచ్చాడు ఈ సేవ చేయటానికి. దీన్ని దుర్వినియోగం చేయొద్దు అనుకుంటాను నేను. దీన్ని కేవలం తిండి కొరకో, తాగుడు కొరకో, సంపాదన కొరకో చూడొద్దు అనుకుంటాను ప్రియులారా. ప్రారంభపు దినాల్లో ఏ ఉద్దేశం కొరకైతే సేవకు వచ్చానో నేను చచ్చేంత వరకు అదే నా జీవితంలో మిగలానే కాన్సెప్ట్తో మర్చిపోకుండా మరీ మరీ ఒకడు చెయ్యెత్తి విమర్శించక ముందే నన్ను నేనే విమర్శించుకొని సిద్ధపడుతూ ఈ 20 సంవత్సరాలు కూడా మీ మధ్య పరిచయం చేస్తాను. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం కలిసి ఎన్నో దేవుని కొరకు ఈ పట్టణంలో గొప్ప కార్యాలు చేసాం. మనం అనేక ప్రాంతాలకు వెళ్ళి ప్రభుని మహిమపరిచాం.
కానీ నా హృదయపూర్వకంగా మిమ్మల్ని ఏమని కోరుకుంటున్నానో తెలుసా? అంచె దినమున ఆయన లేపే గుంపులో మీరందరూ కూడా, మనమందరూ కూడా కలిసి లేవాలనే ఒక బలమైన కోరికతో నేను మీతో మాట్లాడుతున్నా. మీలో ఎవరైనా విడవబడితే ప్రియులారా, దానికి సమాధానం మీ అమ్మలు మీ నాన్నలు చెప్పాల్సిన వాళ్ళు కాదు. దానికి సమాధానం బైబిల్ చూస్తే నన్నే అడుగుతాడట ప్రియులారా. దేవుని స్తోత్రం. అందుకే చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథం మొదటి తెస్సలోనికలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం ప్రియులారా 18వ వచనాన్ని మనం పరిశీలించి చూసినట్లయితే,
కాబట్టి మేము మీ యొద్దకు రావలెనని ఉంటిమి.
మీ వద్దకు రావాలనని ఉంటిమి, పౌలను నేను పలుమార్లు రావాలనని ఉంటిని, కానీ సాతాను మమ్మల్ని అభ్యంతరపరచను.
పౌలను నేను పలుమార్లు రావలెనని కానీ సాతాను అభ్యంతరపరచెను.
ఏలయనగా మా నిరీక్షణ అయినను ఆనందమైనను అతిశయమైనను ఏది?
మన ప్రభు అయిన యేసు.
ఒక నిజమైన సేవకుడికి అతిశయం, ఆనందం ప్రియులారా ఎలా ఉంటుందో పౌలు ఇక్కడ తెలియచేస్తా ఉన్నాడు. అందుకే నేను అంటాను, రక్షించబడటం గొప్ప విషయమే కావచ్చు, కానీ అంతకంటే గొప్పది నువ్వు ఏ సంఘంలో పోషించబడుతున్నావు, ఏ సంఘంలో నువ్వు పరలోక రాజ్యం కొరకు సిద్ధపడుతున్నావు అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటిది. మనం ఉంటున్న సంఘంలో దేవునికి చోటుందా? దేవుని వాక్యానికి చోటుందా? పరిశుద్ధతకు చోటుందా? ప్రియులారా, ఆ సంఘం ఎటు ప్రయాణం చేస్తూ ఉంది, ఆ సంఘం ఎటు నడిపించబడుతుంది, ఆ సేవకుడు ఎటు నడిపిస్తున్నాడు ప్రియులారా, ఇది చాలా చాలా ప్రాముఖ్యమైన సంగతి. అందుకే పౌలు అంటున్నాడు, మా ఆనందం, మా కిరీటం ఏది? మన ప్రభు అయిన యేసు యొక్క రాకడ సమయమున ఆయన ఎదుట మీరే కదా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చేయండి. నేను పరలోకానికి పోతానని ధైర్యంగా చేయెత్తగలిగే వాళ్ళు ఎంతమంది? దేవుని స్తోత్రం. ఎందుకు ఈ ఉదయం నాకు ఒక చిన్న ఆలోచన వచ్చింది. అంటే మీరు ఎవరు చేయెత్తినా ఎత్తకపోయినా నాకు ఒక విషయం తెలుసు. ఏంటో తెలుసా? మన సంఘంలో ఎంతమంది పరలోకానికి పోతారో, ఎంతమంది విడవబడతారో నాకు బాగా తెలుసు. నాకు బాగా తెలుసు. నేను ఈ మాట చెప్పడానికి అస్సలు సిగ్గుపడను, భయపడను కూడా. నేను ఎవరిని ముఖస్తుతి చేయాల్సిన కర్మ నాకు పట్టలేదు. నాకు ఏదైనా కొదువు ఉంటే నా ప్రభు ఇస్తాడు. ఇచ్చేంత వరకు ఓపిక పట్టే నిరీక్షణ జీవితాన్ని కూడా ప్రభు నాకు ఇచ్చాడు. ఎందుకు ఈ ఆత్మ విమర్శ అంటే, మనం లేపబడవలసిన గుంపులో ఉండాలని అనుకున్నప్పుడు ప్రతి సమయం మన ఆత్మీయ జీవితాన్ని మనం పరీక్షించుకోవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఎవడు ప్రియులారా మనను పరీక్ష చేయటానికి ఇష్టపడం. మనం ఇష్టపడతామా? ఇప్పుడు చూడండి, మా పిల్లలు పుడతారో చెప్పండి, ప్రవచనం చెప్పండి. మీ ఇల్లు కడతావో లేదో ప్రవచనం చెప్పండి. నాకు పెళ్ళి అయిద్దో లేదో ప్రవచనం చెప్పండి అని అడిగేటోళ్ళు క్రైస్తవులు ఉన్నారు, చెప్పేటోళ్ళు కూడా ఉన్నారు క్రైస్తవ సంఘాలలో. ప్రియులారా, ఎవడైనా వచ్చి నేను పరలోకం పోతానండి అసలు అని అడిగినటువంటి క్రైస్తవుడు ఎవడైనా ఉన్నాడా?
దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని మనం పరిశీలించి చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది ప్రియులారా. బల్ల నీ ముందుకు వచ్చినప్పుడు నువ్వు ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలట? ప్రభువుని జ్ఞాపకం. మన నిమిత్తం ప్రభు పొందినటువంటి ఆ శ్రమలలో, ఆ అవమానాలలో ఎవరు కనపడాలటంటే నీవే కనపడాలట ప్రియులారా. ఎస్, నేనే, నేనే, నన్ను బట్టే, నన్ను బట్టే, నన్ను బట్టే.